భారత రాజ్యాంగ 75వ వార్షికోత్సవం. భారత రాజ్యాంగం అంటే కేవలం దేశ పరిపాలనకు సంబంధించిన నియమాలు, సూత్రాల సమాహారం కాదు. స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావాలు మూలస్తంభాలుగా దేశ ప్రజల సర్వతోముఖాభివృద్ధిని కాంక్షించే సమున్నత ఆశయం. 75 ఏళ్లుగా సామాజిక, ఆర్థిక, లింగ భేదాలకు అతీతంగా దేశ ప్రజలందరి జీవితాన్ని ప్రభావితం చేస్తూనే ఉంది మన రాజ్యాంగం. కూటికి లేనివారు, కుబేరులు ఒకే వరుసలో నిల్చోని ఓటు వేస్తున్నారన్నా, ఇష్టం వచ్చిన మతాన్ని అనుసరిస్తున్నామన్నా, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామన్నా, వివక్ష లేకుండా చదువుకోగలుగుతున్నామన్నా, మెరుగైన జీవనం జన్మ హక్కుగా మారిందన్నా మన రాజ్యాంగం పుణ్యమే. యావత్ ప్రపంచంలో ఉన్న భారతీయ ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు.